Welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. బేరింగ్ మరమ్మతుల వల్ల వైబ్రేషన్స్ గుర్తించడం జరిగింది. ముఖ్య కార్యదర్శి పి.ఎస్.ప్రద్యుమ్న. గామన్ బ్రిడ్జ్పై మరమ్మతులకు గురైన ప్రాంతాన్ని పరిశీలించడం జరిగిందని రాష్ట్ర రవాణా, రోడ్లు, భవనాల ముఖ్య కార్యదర్శి పి.ఎస్.ప్రద్యుమ్న తెలిపారు. చెన్నై కోల్కతా 16వ నెంబర్ జాతీయ రహదారిపై కొవ్వూరు నుంచి కాతేరు వైపు వెళ్లే మార్గంలో ఉన్న వంతెనపై బేరింగ్ దెబ్బతిన్న ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ కె మాధవీలతతో కలిసి పిఎస్ ప్రద్యుమ్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనాలు వెళ్తున్న క్రమంలో వైబ్రేషన్స్ అధిక స్థాయిలో ఉన్నట్లు తెలిపారు. ఆ నేపథ్యంలో తక్షణం మరమ్మతులకు చర్యలు తీసుకోవటం జరుగుతుందని తెలియజేశారు. కేవలము బేరింగ్లు మాత్రమే దెబ్బతినటం జరిగిందని, వంతెన భద్రతకు ఎటువంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. ఈ పర్యటనలో జిల్లా collector Madhavilatha, SP P Jagadish, RDC MD L Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
బేరింగ్ आप रिप्लेस करना ही है। जनरली आप बेरिंग मतलब फ्रीक्वेंसी क्या है रिप्लेस करना? As and when there is no say that 10 years, every 10 years, every 5 years. Every time. So all now నేనేమడుగుతున్నా అంటే ఆల్మోస్ట్ అన్ని టెక్నాలజీలో మీరు వెళ్తున్నారు.
నుంచి
ఆయన మాట్లాడలేకపోతున్నాడు. మీ ఆయన బేరింగ్ आप रिप्लेस करना ही है। जनरली आप బేరింగ్ मतलब ఫ్రీక్వెన్సీ क्या है रिप्लेस करना? As and when there is no say that 10 years, every 10 years, every 5 years. Every time. So all now నేనేమడుగుతున్నా అంటే ఆల్మోస్ట్ అన్ని టెక్నాలజీలో మీరు వెళ్తున్నారు.